హరే కృష్ణ. చాలా మందికి ఒక డౌట్ ఉంది, భగవద్గీత చదవాలంటే నాన్ వెజ్ తినకూడదా? సో ఈ ఒక సొద్దుతో భగవద్గీత చదవడం అనేది చాలా మంది పక్కన వేస్తున్నారు అనుకోవచ్చు. సో నేను ఈ వీడియోలో భగవద్గీత చదవాలంటే నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా, అసలు దానికి పరిష్కారం ఏంటి అని ఎన్నో విషయాలు మనం వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు డెఫినెట్ గా నచ్చుతుంది అండ్ యూస్ఫుల్ అవుతుంది. చాలా మందికి ఉన్న డౌట్, భగవద్గీత చదవాలంటే నాన్ వెజ్ తినకూడదు కదా అని అంటున్నారు. సో చాలా మంది నాకైతే ఇన్స్టాగ్రామ్ లో కామెంట్ కూడా చేశారు మన ద్వారకా తేజ అకౌంట్ లో. ఫస్ట్ థింగ్ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే భగవద్గీత చదవడం అనేది ఫస్ట్ ఇంపార్టెంట్, తర్వాత మనం మిగతా ఆలోచనలు చేసుకోవాలి. సో నేను చెప్పేది ఏంటంటే నాన్ వెజ్ తింటూ భగవద్గీత చదవమని చెప్పట్లేదు. సో మీరు నాన్ వెజ్ తిన్న రోజు భగవద్గీత చదవకుండా మిగతా రోజు భగవద్గీత చదవండి, ఆటోమేటిక్గా మీకే మీరే భగవద్గీత చదవడం నాన్ వెజ్ వదిలేస్తారు. ఇది మటుకు కన్ఫర్మ్ అని చెప్పుకోవచ్చు. సో నేను చెప్పడం ఏంటంటే ఫస్ట్ మీరు నాన్ వెజ్ పక్కన పెట్టండి. సో దాన్ని పక్కన పెట్టి మీరు శ్రద్ధతో మీరు భగవద్గీత చదవడం మొదలు పెట్టండి, ఓకేనా? మొదలు పెట్టిన తర్వాత ఏదైనా సరే పోతుంది. ఇప్పుడు మనం ఒకటి అనుకున్నట్టు ఏదైనా ఒకటి రిప్లై చేస్తున్నామంటే ఆటోమేటిక్గా ఓల్ది పోతుంది. సో అలాగే మన బ్రెయిన్ ని భక్తితో రిప్లై చేస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా పోతాయి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ గుర్తుంచు. ఇంకొకటి ఏంటంటే హ్యాబిట్ అనేది మనం ఎంత సడన్ గా కూడా మనం అయితే దాన్ని చేంజ్ చేయలేం. చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తిని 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 సడన్ గా మానేసి భగవద్గీత చదవాలంటే ఏదో విధంగా ఉంటుంది. ఒక 1 వీక్ లేదా మహా అంటే 1 మంత్ ట్రై చేస్తారు తినకుండా బుక్ చదువుకుంటూ, తర్వాత ఆటోమేటిక్ ఎట్లయినా సరే నాన్ వెజ్ తినేస్తారు, అది మనకు కన్ఫర్మ్. సో అది అనేది మోర్ డేంజరస్. ఎందుకంటే ఇప్పుడు మీరు ట్రై చేసి దాన్ని వదిలేశారంటే ఇంకెప్పుడు లైఫ్లో మీరు ఆ డిసిషన్ అయితే మీరు తీసుకోరు. సో చాలా అంటే చాలా డేంజర్. ఈ డిసిషన్ అయితే అసలు ఎవరు తీసుకోకండి, సడన్ గా మానుకోవాలి. సో ఎవరికో ఇది సక్సెస్ అయ్యేది, చాలా మందికి అయితే అవ్వదు. ఇంకో థింగ్ ఏంటంటే అసలు ఈ కన్ఫ్యూజన్ లో పడి భగవద్గీతనే పక్కనేస్తున్నారు చాలా. అసలు భగవద్గీత చదవకుండా నాన్ వెజ్ తింటూ, సో నాన్ వెజ్ తింటున్నాం కదా భగవద్గీత చదవకూడదు అని ఒక మిస్కన్సెప్షన్ లో ఉండి అందరూ కూడా పక్కనేస్తున్నారు భగవద్గీత. సో నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు చదవడం మొదలు పెట్టానైతే నేను 100% చెప్తాను. మొదలు పెట్టిన తర్వాతనే కదా ఏదైనా చేంజ్ అనేది అలవాటు అయ్యేది. ఇంకా మనం అయితే ఏం చేయాలంటే నాన్ వెజ్ అనేది ఒక హ్యాబిట్ అనుకోండి. ఆ హ్యాబిట్ పోవాలంటే సడన్ గా అయితే పోదు కాబట్టి మీరు పోను పోను అయితే దాన్ని తగ్గిస్తూ ఉండాలి. అంటే దానికి ఒక మంచి వే చెప్తా చూడండి. ఇప్పుడు మనం భగవద్గీత అనేది ఒక టీచింగ్ స్కిల్. సో మీరు ఇప్పుడు నాన్ వెజ్ తింటున్నారు కదా అని స్కూల్ పోకుండా చదువుకోకుండా ఉన్నారు, చదువుతున్నారు కదా. సో అదే విధంగా ఇప్పుడు ఒకవేళ మీ స్కూలే ఆధ్యాత్మికతకి సంబంధించి అయి ఉంటే పోను పోను మీరు తినకుండా ఉంటారు నాన్ వెజ్. సో వాళ్ళు అక్కడ వాళ్ళు నేర్పించే హ్యాబిట్ అది అనుకోండి. లేదా మీ స్కూల్లో ఒకటి ఏదైనా మంచి పని నేర్పిస్తున్నారు, చెట్లు ఏ విధంగా నాటాలి, చెట్లు ఎక్కడ నాటాలి, చెట్ల వల్ల యూజెస్ ఏంటి అని ఇవన్నీ మీరు తెలుసుకుంటేనే కదా చెట్లు నాటాలి. అదేవిధంగా భగవద్గీత చదవడం మీరు తెలుసుకుంటారు కొత్త విషయం. తెలుసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మీకే మీరు నాన్ వెజ్ అనేది మానుకుంటారు. ఇంకా నా కన్క్లూజన్ మెయిన్ థీమ్ ఏంటంటే నా నుంచి, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకవేళ నాన్ వెజ్ ప్రియులు అయితే కానీ డెఫినెట్ గా నాన్ వెజ్ అని సడన్ గా మానేయకండి, ఈ డిసిజన్ తీసుకోకండి. భగవద్గీత చదవాలి అని మీరు నాన్ వెజ్ సడన్ గా మానేస్తే అది కాదు. ఒకవేళ మీరు భగవద్గీత చదవకూడదు, ఇంకా నాన్ వెజ్ తింటున్నాం కదా అనుకుంటే అది కూడా. కాబట్టి నేను ఇందాక చెప్పా కదా, నాన్ వెజ్ తిన్నాను, మీరు తిన్నప్పుడు నాన్ వెజ్ భగవద్గీత చదవరు. మహా అంటే వీక్ 1 or 2 times తింటారు కాబట్టి అప్పుడు ఆ రోజు కూడా అయితే టచ్ చేయకండి. నెక్స్ట్ డే స్నానం చేసి బుక్ అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఎవ్వరికి కూడా రికమెండ్ చేయట్లేదు నాన్ వెజ్ తినండి అని అయితే. సో ఏ హ్యాబిట్ అయినా పోను పోను మారాలని అయితే నేను ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. అది మెయిన్ గుర్తు. అలా మీరు పోను పోను ఇప్పుడు వీక్లీ 2 డేస్ తినే వాళ్ళు వీక్లీ 1కి రండి, తర్వాత 2 వీక్స్కి ఒకసారి, తర్వాత 3 వీక్స్ మంత్కి మొత్తం అంతా హోమ్ పట్టు నాన్ వెజ్. సో అది నేను చెప్పాల్సింది, ఎవరు కూడా తప్పుగా అనుకోకండి. సో ఇది నా main conclusion. Thanks for watching. Video అయితే మీ ఫ్రెండ్స్ తప్పనిసరిగా షేర్ చేయండి, మంచిగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.